విమానంలో ప్రయాణిస్తున్న ఓ కుటుంబం మొత్తం అహ్మదాబాద్ విమాన ప్రమాదం బలికొంది. అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో రాజస్థాన్కు చెందిన 10 మంది మృతి చెందగా అందులో ఓ కుటుంబం మొత్తం ప్రాణాలు కోల్పోయింది. మృతుల్లో 5 ఏళ్ల కవలలు, 9 ఏళ్ల చిన్నారి, భార్యాభర్తలు ఉన్నారు. వీరు ప్రమాదానికి ముందు విమానంలో తీసుకున్న సెల్ఫీ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ లో సీనియర్ పైలట్ సుమిత్ సబర్వాల్ మరణించడంతో ఆయన 88 ఏళ్ల తండ్రి ఒంటరి వారయ్యారు. లండన్ కు బయలుదేరే ముందు తనకు సుమిత్ కాల్ చేశాడని ఆయన చెప్పారు. 3 రోజుల ముందే తన కోసం ఉద్యోగం మానేస్తానని, తనను జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పాడని కన్నీరు మున్నీరయ్యారు. ఇప్పుడు తనను ఒంటరి చేసి వెళ్లిపోయాడంటూ భావోద్వేగానికి లోనయ్యారు. పైలట్ తండ్రిని శివసేన ఎమ్మెల్యే దిలీప్ పాండే కలిసి ఓదార్చారు. విమానంలో ప్రయాణిస్తున్న ఓ కుటుంబం మొత్తం అహ్మదాబాద్ విమాన ప్రమాదం బలికొంది. అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో రాజస్థాన్కు చెందిన 10 మంది మృతి చెందగా అందులో ఓ కుటుంబం మొత్తం ప్రాణాలు కోల్పోయింది. మృతుల్లో 5 ఏళ్ల కవలలు, 9 ఏళ్ల చిన్నారి, భార్యాభర్తలు ఉన్నారు. వీరు ప్రమాదానికి ముందు విమానంలో తీసుకున్న సెల్ఫీ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ లో సీనియర్ పైలట్ సుమిత్ సబర్వాల్ మరణించడంతో ఆయన 88 ఏళ్ల తండ్రి ఒంటరి వారయ్యారు. లండన్ కు బయలుదేరే ముందు తనకు సుమిత్ కాల్ చేశాడని ఆయన చెప్పారు. 3 రోజుల ముందే తన కోసం ఉద్యోగం మానేస్తానని, తనను జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పాడని కన్నీరు మున్నీరయ్యారు. ఇప్పుడు తనను ఒంటరి చేసి వెళ్లిపోయాడంటూ భావోద్వేగానికి లోనయ్యారు. పైలట్ తండ్రిని శివసేన ఎమ్మెల్యే దిలీప్ పాండే కలిసి ఓదార్చారు.